Hi friends, welcome to Vinaditya vlogs. అన్ఎక్స్పెక్టెడ్గా మేము అన్ప్లాన్ ట్రిప్కి స్టార్ట్ అయ్యాం. ట్రిప్లో ఫస్ట్ లొకేషన్ మదురై. మేము బెంగళూరు నుంచి కార్లో వెళ్తున్నాం. మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. అరౌండ్ త్రీకి మదురై రీచ్ అయ్యాం.
టెంపుల్కి దగ్గరలోనే చాలా హోటల్స్ ఉన్నాయి. నేను ఓయోలో హోటల్ బుక్ చేశాను. సెవెంటీన్ ఫిఫ్టీ పడింది పర్ డే. టైం లేకపోవడం వల్ల అవైలబుల్ ఏది ఉంటే అది బుక్ చేసేసాను. మీరు ఇంకొంచెం రీసెర్చ్ చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్లో కూడా రూమ్ బుక్ చేసుకోవచ్చు. ఫ్రెష్ అయ్యి హోటల్ నుంచి స్టార్ట్ అయ్యాం. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning five A M to twelve thirty P M, మళ్ళీ evening four P M to nine thirty P M ఉంటుంది. ఈవినింగ్ సెవెన్కి హారతి టైం అంట. సో ఒక half an hour to one hour దర్శనాన్ని ఆపుతారు. మీరు కార్లో వెళ్ళినట్టయితే కార్ పార్కింగ్ చాలా కష్టం అవుతుంది. సో మీరు డైరెక్ట్గా మ్యాప్లో టెంపుల్ నార్త్ గేట్ పెట్టేసుకొని డైరెక్ట్గా కార్ పార్కింగ్కి వెళ్ళిపోండి. నార్త్ గేట్లో కార్ పార్కింగ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేస్తే ఈస్ట్ గేట్ దగ్గరికి వెళ్తాము. ఇదే మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్కి. టెంపుల్లోకి మొబైల్స్ not allow. ఈ ఈస్ట్ గేట్ దగ్గరే పక్కనే చెప్పల్ స్టాండ్ అండ్ మొబైల్ స్టాండ్ ఉంటుంది. పర్ మొబైల్ టూ రూపీస్ తీసుకుంటున్నారు. లోపల మొబైల్ చెక్కింగ్ ఉంటుంది. సో ఇక్కడే సబ్మిట్ చేయండి. ఇక్కడ టెంపుల్లోకి వెళ్తుంటే చాలా మంది మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఆగి స్పెషల్ దర్శనం చేపిస్తాం, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్తారు పర్ పర్సన్. ఇది అన్అఫీషియల్గా అక్కడ ఇంటర్నల్ టీమ్ చేస్తున్న పని. మామూలుగా అయితే ఫ్రీ దర్శనం ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. బయట వీళ్ళు టూ ప్యాకేజెస్ మాట్లాడుకుంటారు, అమ్మవారి దర్శనం, అయ్యవారి దర్శనం అని చెప్పేసి. అమ్మవారి దర్శనానికి ఫైవ్ హండ్రెడ్, అయ్యవారి దర్శనానికి ఫైవ్ హండ్రెడ్ అంటారు. మాలల సీజన్ అవటం వల్ల అయ్యప్ప స్వామి భక్తులు చాలా మంది ఉన్నారు. హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఫోర్ ఫైవ్ అవర్స్ దర్శనం పడుతుందన్నారు. సో మాకు దర్శనం అవుతుందా లేదా అనుకొని ఫైవ్ హండ్రెడ్ కట్టి డైరెక్ట్గా మీనాక్షి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. శివయ్య దర్శనం ఫ్రీగానే ఉంది, టెన్ మినిట్స్లో అయిపోయింది. మీనాక్షి అమ్మవారి టెంపుల్ మాత్రం ఆర్కిటెక్చర్ వండర్ అంటారు. ఇక్కడ ప్రతిదీ స్టోన్తో చెక్కబడి ఉంటుంది. మెయిన్ గోపురాలు నాలుగు ఉంటాయి కదా, ఒక్కొక్క గోపురం చెక్కడానికి వంద సంవత్సరాలు పట్టిందంట. చూస్తున్నంతసేపు ఒకటే అనిపించింది, మనం ఇంత టెక్నాలజీ ఇంత అడ్వాన్స్డ్గా ఉన్నా కానీ ఇలాంటి ఒక టెంపుల్ని ప్రపంచంలో ఎక్కడా చూసుండం. అందుకే ఆర్కిటెక్చర్ వండర్ అన్నారేమో. ఇక్కడ అమ్మవారు స్వయంభూ కాదు, ప్రతిష్ఠించింది కాదు, యజ్ఞంలో నుంచి ఒక పాప రూపంలో వచ్చారు. పూర్తి వివరాల కోసం చాగంటి వారి వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే ఇంత గొప్పగా ఆర్కిటెక్చర్తో టెంపుల్ నిర్మించారంటే ఊహించగలరా? పద్నాలుగు ఎకరాల్లో ఈ గుడి నిర్మాణం చేశారు. మొత్తం పన్నెండు గోపురాలు ఉంటాయి. వరంగల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా వెయ్యి స్తంభాల మండపం ఉంటుంది. తాజ్మహల్, చార్మినార్ ఇవి చూసే వండర్స్ అని ఫీల్ అవుతున్న ఈ జనరేషన్కి ఒక్కసారి మీనాక్షి అమ్మవారి టెంపుల్ చూపించండి. మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది. దర్శనం అయిపోగానే టెంపుల్ నుండి బయటికి రాకుండా ఒక్కసారి గుడి అంతా తిరిగి చూడండి. దర్శనం అయిపోయి బయటికి రాగానే తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం గారు అదే రోజు అదే టైంకి దర్శనానికి వచ్చారు. అది కూడా రికార్డ్ చేసి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, మేము వాటికి రెస్పాండ్ అవుతాం. Please subscribe to Vinaditya vlogs.